అందరికీ నమస్కారం. చాలా చాలా thanks అండి. న్యూ సబ్స్క్రైబర్ అందరికీ చాలా చాలా thank you. Old subscriber అందరూ ఇన్ని రోజులు నా వీడియోస్ కోసం వెయిట్ చేసినందుకు, అన్‌సబ్స్క్రైబర్ అవ్వనందుకు మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. ఇప్పటి వరకు వన్ మంత్‌కో, టూ మంత్స్‌కో ఎప్పుడో ఒక వీడియో పెట్టడం వల్ల ఆహ్, నేను ఇప్పటి వరకైతే ముందుకు రాలేకపోయాను. కానీ డిజైన్స్ నేను ఇంత బాగా చేస్తూ కూడా ఆహ్, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్‌లో చేస్తూ కూడా నేను కంటెంట్ ఇవ్వకుండా నా పని నేను బిజీ అయిపోవడం వల్ల యూట్యూబ్ మీద దృష్టి పెట్టలేకపోయాననమాట. అందుకని చెప్పేసి నేను ఇక ఆహ్, ఒక వ వన్ వీక్ నుంచి దీని మీదే పెట్టానండి. నా ఓల్డ్‌యి చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్ ఏసాను. అప్పుడు తీయడం తెలియలేదు. ఆ కంటెంట్ నా ఒక్కదానికే ఎందుకు, తెలియనోళ్ళకి కూడా ఇంకొంచెం చెప్పొచ్చు. లే ఐడియాస్ అసలు తెలియనోళ్ళు చాలామంది కష్టపడుతుంటారండి. ఆహ్, కస్టమర్‌కి ఉన్నది ఉన్నట్టు ఏస్తే ఏ కస్టమరు నచ్చదండి. ఎన్నైనా ఏయించుకుంటారు వాళ్ళు మటుకు. ఆహ్, రొటీన్ అయిపోతుంది. డిఫరెంట్ ఏముండదు. నార్మల్‌గా అందరూ ఏయించుకుందే వాళ్ళే ఏయించుకుంటారు. ఎటువంటి డిఫరెంట్ లేకపోవడం వల్ల కస్టమర్‌కి కూడా రోజు డిజైన్ ఏయించుకొని, ఏయించుకొని బోర్ ఫీల్ అవుతారు. అందుకు మనం మనకు తగ్గ స్టైల్‌లో ఫినిషింగ్ నీట్‌గా ఉండాలి. ఎక్కడ రాజీ పడకూడదండి కస్టమర్ విషయంలో. చిన్న చిన్న పొరపాట్లయినా మళ్ళీ పట్టు తెచ్చైనా సరే కస్టమర్‌కి నచ్చేటట్టు, మెచ్చేటట్టు చేసి ఇస్తే కస్టమర్ వాళ్ళే ఇంకొక నలుగురిని చెప్తారు. మనకి ఎటువంటి ప్రచారం అక్కర్లేదండి. ఒక కస్టమర్ మన దృష్టిలో ఉంటే తనకు నచ్చిన నలుగురిని మన దగ్గరికే తీసుకొస్తారు. అది ఇప్పుడు ఉన్నది. నోటికి ఉన్న వాల్యూ అలా ఉంటుందండి. అలాగే ఒకటి చెడగొట్టినా నలుగురిని చెడగొడతారు. ఇంత మంచిగా చేస్తూ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్‌లో చేస్తూ కస్టమర్ చెప్పకుండా నా ఓన్‌కి వదిలేసినప్పుడు ఇంకా బాధ్యతగా నేను చేస్తాననమాట. అప్పుడు నా మీద ఎక్కువ బాధ్యత ఉంటది కాబట్టి వాళ్ళకి ఎలా ఇవ్వాలి, ఇంకొంచెం డిఫరెంట్‌గా ఇవ్వాలని మాత్రం చేస్తాను. ఓన్‌గా వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటే నాకు ఎటువంటి కష్టము ఉండదు. కానీ నేను, నేను నా మీద వదిలినప్పుడు మటుకు నా ఎఫర్ట్ అంతా పెడతాను. మంచి మంచి డిఫరెంట్ స్టైల్‌లో చేస్తాను. ఆహ్, ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా డిజైన్స్ అయినా మ్యాచింగ్ చేసి చక్కగా కస్టమర్‌కి అందిస్తాను. వాళ్ళు ఊహించిన దానికంటే మంచిగా చేసి ఇవ్వడం వల్ల కస్టమర్ మళ్ళీ మనకి రిపీట్ వస్తారు. అంతేనండి. మీకు ఇటువంటి డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్‌లో ఎలా ఏసుకోవచ్చో ఐడియాస్ ఇవ్వడంతో పాటు నేననేది మీకు ఆహ్, ఎలా చెప్పాలి? ఐడియాతో ఇవ్వడం పాటు మీకు ఆహ్, ఇప్పుడు నేను ఎలాగైతే డిజైన్స్ అది ఇది అన్ని జాయిన్ చేసి చేయడం అలా చే- మీకు రాదు అనుకుంటే డిజైన్స్ కూడా నేను సేల్ చేస్తాను. ముందు ముందు ఇప్పుడైతే మీకు అవసరాన్ని బట్టి తర్వాత నేను నెంబర్ ఇస్తాను. డిజైన్స్ కూడా మోడిఫై చేయడం జరిగిద్ది. నేను అలా చేసి మీకు ఇస్తానండి. No problem. మీరు ఎటువంటి కష్టపడకుండా మీరు అడిగిన స్టైల్‌లో నేను డిజైన్ని మోడిఫై చేపిచ్చి ఇస్తానమాట. అటువంటి కష్టపడక్కర్లేదు మీరు.
డిజైన్స్కి అయితే ఉన్న డిజైన్నే మనం కొత్తగా ట్రెండీగా చేస్తూ ఒకదానికి ఒకదానికి మ్యాచింగ్ చేసుకుంటూ కస్టమర్కి అందించామంటే వాళ్ళే మనకి రిపీట్ వస్తారండి. Thank you ఇప్పుడు దాకా నా మాటలు విన్నందుకు. ఇప్పుడు ఈ డిజైన్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీకు ఒక ప్లెయిన్ పట్టు క్లాత్ శారీ కలర్ వచ్చేసి ఇది ఓల్డ్ పట్టు శారీ అండి. పెళ్ళిదనమాట. ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఇంకా శారీ అంతా ఇలా వచ్చింది. కలర్స్ ఏమీ లేవు, maroon gold, maroon gold sari blouse ఇది. వీళ్ళు మరీ కాంట్రాస్ట్గా కూడా వద్దన్నారు పెళ్లి పట్టు చీర కాబట్టి మెరూన్ అనమాట. ఈ మెరూన్కి వచ్చేసి నేను ఇలా అంచు కలర్ తీసేసుకున్నాను. ఇది పర్ఫెక్ట్గా వచ్చింది. దీనికి ఫ్రంట్ ఫ్రంట్ ఇలా వచ్చింది. దీనికి బ్యాక్ బ్యాక్ ఇలా ఇచ్చున్నాను. దీని ఫొటోస్ దీనికి సిమిలర్గా వేసిన వేరే డిజైన్ ఫోటో ఆల్రెడీ ఒకటి పోస్ట్ చేశాను. ఇదే ఇంకొక రకంగా కూడా వేసాను, అది అది నార్మల్గానే వేసాను. ఆ కలర్ కాంబినేషన్కి ఎలా ఉంది, ఇది ఎలా ఉంది అనేది మీకు పోస్ట్ పెడతాను, కుదిరితే దానికి కూడా లైక్ చేయండి. అండ్ ఇంక దీని గురించి చెప్తాను అన్నాను కదా. హ్యాండ్ హ్యాండ్ వచ్చేసి శారీ కలర్దే పట్టు తీసుకొచ్చానండి. పట్టు తీసుకొచ్చి ఈ ట్రయాంగిల్కి వచ్చేసి మోడల్కి చెప్పాను కదా, ఈ షేప్ అనేది జిగ్జాగ్ కుట్టు కానీ యాపిల్ స్టిక్ కానీ ఏమి ఇవ్వలేదు. నేనేం చేశానంటే పట్టు క్లాత్ ఇక్కడ అరేంజ్ చేశాక ఈ స్టిచెస్ అంతా నేను ఒకసారి కుట్టించి ఈ అవుట్లైన్ ఉంది కదా నెక్కి ఇట్లా వెళ్ళేది, ఇది ఇక్కడ వరకు స్కిప్ చేసి ఇక్కడ నుంచి ఇక్కడ వచ్చిన ప్లేస్ వరకే కుట్టించా. తర్వాత ఈ పట్టునంతా నేను కటింగ్ చేసేసాను అనమాట, ఇదంతా కట్ చేశాను. తర్వాత మళ్ళీ నేను ఈ డిజైన్ చూసారా, ఇక్కడ సెకండ్ టైం కుట్టించి నీట్గా పట్టు పీస్ ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా ఉన్నా నీట్గా పోయిద్దని చెప్పేసి థర్డ్ టైం కుట్టించా. అప్పుడు వచ్చేసరికి చూసారా ఎంత స్టిఫ్గా వచ్చేసిందో, బాగా స్ట్రాంగ్గా వచ్చింది. ఇది వచ్చేసి టూ టైమ్స్ వచ్చింది. ఇక్కడ చూడండి, ఇది వన్ టైం సాఫ్ట్ ఉంది చూసారా, సాఫ్ట్, ఇక్కడ స్ట్రాంగ్ ఉంది. హ్యాండ్ ఇదండి ఈ ట్రయాంగిల్ మోడల్కి వచ్చింది. దీనికి లేదనమాట ఇలా పెట్టుకోవడానికి. ఈ ప్లేస్లో మనం నెట్టు క్లాత్ కూడా అరేంజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ డిజైన్కి వచ్చేసి ఇలా మధ్యలో ఏరే క్లాత్ అటాచ్ చేయడానికి వాళ్ళు ఏమి ఇవ్వలేదు, యాపిల్ స్టిక్ కానీ ఏమి ఇవ్వలేదు అనమాట. మనకు మామూలుగా జిగ్జాగ్ స్టిచ్ ఇచ్చారంటే చేసుకోవడం ఈజీయే, ఇది కష్టం. కానీ రెండు మూడు సార్లు వేస్తే కస్టమర్కి నచ్చాలండి, ఫస్ట్ కస్టమర్కి నచ్చాలి. ఎలాగైనా సరే మనం నచ్చేలాగా ఉన్నది లేది అన్నీ కల్పించేయాలి. ఈ డిజైన్ కావాలి, లేదు లేదని చెప్పకూడదు కదా, మనం ట్రై చేయాలి, ఎలాగైనా చేయాలి. అది చేయబట్టి ఇప్పుడు వర్క్ అనేది కొంచెం హైలైట్ అయింది.
నిండుతనం వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుందన్నమాట. ఇదండి ఈ ట్రయాంగిల్ మోడల్ డిజైన్. ఇది వచ్చేసి నేను ఇది వేసాక ఫోర్ వేసాను. ఒకటి అర్జెంటుగా తీసుకెళ్ళిపోయారు, ఇంకొకటి మీకు ఆల్రెడీ పోస్ట్ పెట్టేస్తున్నాను, ఆ డిజైన్ కూడా పెట్టున్నాను. మరొకసారి దాన్ని వేరే వీడియోలో అంచలా గుట్టి తిరగేసాను అనేది కూడా పెడతాను అనమాట. దీనిది కూడా పట్టు ఎలా జాయింట్ చేసా, కట్ చేశాను అనేది కూడా ఒక షార్ట్ వీడియో రిలీజ్ చేస్తాను. కుట్టిన తర్వాత ఎలా ఉందనేది. ఎలా అనిపించిందండి డిజైన్? బాగుందా? నీట్గా వచ్చిందంటారా? ఓకేనండి. డిజైన్లో కూడా ఎక్కడ నీట్ ఫినిషింగ్కి ఇంత కూడా తగ్గలేదు, చూసారా ఎంత బాగా వచ్చింది. బాగుందండి ఈ డిజైను. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా అయిపోతుంది, డిజైన్ కూడా చాలా బాగుంది. పోయినసారి వేసింది వైలెట్ కలర్తో వచ్చేసి కింద బార్డర్ ఇచ్చాను, పైన ట్రయాంగిల్ ఇచ్చాను. ఇది ఇలా వేసాను, ఇంకొకటి కింద బార్డర్ మాత్రమే ఇచ్చేసాను అనమాట. వాళ్ళు పైన బార్డర్ అటాచ్ చేయమన్నారు కనుక. రేపు మీకోసం కొత్త డిజైన్స్ రెండు తీసుకొస్తాను. ఒకటి పట్టు యాడ్ చేసి తీసుకొస్తాను అనమాట. ఇంకోటి ఇంకొక ఓల్డ్ శారీ. ఈ శారీ కూడా వచ్చేసి టెన్ ఇయర్స్. ఇలా బ్లౌజ్ వచ్చేసి ఏమైందో చూపిస్తా. బ్లౌజ్ అండి ఎంబ్రాయిడింగ్ వేయించారు అప్పుడు చూడండి. ఈ క్లిప్ స్టోన్స్ కూడా బాగున్నాయి, ఇప్పటికీ బాగున్నాయి క్వాలిటీ అయితే, ఇవి కూడా మంచిగానే వాడారు. ఇప్పుడు దీనికి మళ్ళీ ఒక డిజైన్ ఏదన్నా మంచిగా వేయమని చెప్పారు కస్టమరు. మన మీద వదిలేశారు. ఎలా వేద్దామనేది నిర్ణయించుకుంటాను రేపు. రేపు ఈ డిజైన్ కూడా నేను పెడతాను. హ్యాండ్ వచ్చేసి ఇలా సింగిల్ నెమలి వచ్చింది. ఇది వచ్చేసి ఓల్డ్ బ్లౌజ్, హ్యాండ్ వచ్చేసి చాలా షార్ట్ అయిపోయింది, అండ్ అంతా పగిలిపోయినట్లు ఇలా అయిపోయిందనమాట. అందుకని ఈ బ్లౌజ్ ఇంకా పనికిరాదు. వర్క్ అయితే <laughs> బాగానే ఉంది, చెప్పాను కదా వర్క్స్ అనేవి కంప్యూటర్ కానీ ఎంబ్రాయిడింగ్ కానీ లైఫ్ ఉంటాయండి. మగ్గం అలా కాదు, ఒక పూస ఊడిపోయిందంటే మొత్తం ఊడిపోతాయి. అందుకే కంప్యూటర్ వర్క్స్ ఎంబ్రాయిడింగ్ అనేది బాగా గ్రోత్ అయ్యింది. మగ్గం వర్క్ అనేది ఒకటి రెండు మాత్రమే వేయించుకుంటారు పెళ్లి కూతుర్లైనా, ఆ క్షణాన బాగుండాలి అట్రాక్షన్ అని చెప్పేసి. కానీ అన్ని కలర్స్ పోవడం పిగిలిపోవడమే జరుగుతాయి. ఈ లైఫ్ ఉంటాయండి, ఇది ఎన్నోసార్లు వాష్ చేసినా కూడా ఇబ్బంది లేదు, బాగుంది. ఈ జాకెట్ పని అయిపోయింది అదనమాట. దీనికి వీళ్ళు కాంట్రాస్ట్గా తెద్దామనుకున్నారు, కానీ మళ్ళీ బ్లూ తెచ్చారు బ్లౌజు. దీనికి ఏం వేస్తాను ఎలా వేస్తాను అనేది నేను మీకు రేపు వీడియోలో సెండ్ చేస్తాను.
ఈ ఈ బ్లౌజ్ అమ్మాయి వచ్చేసి మొత్తం టెన్ బ్లౌజెస్ ఉన్నాయండి. రెండు సింపుల్ మోడల్ పెట్టేసింది, మిగిలినవన్నీ నార్మల్ రౌండే. అవి కూడా మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ఎన్ని బ్లౌజ్ ఇచ్చింది నేను కౌంట్ చేయలేదండి. ఇవన్నీ వర్కర్ దగ్గర నుంచి వచ్చాయి. ఇవి వర్కర్ కుట్టాడు. వెనకాల హౌస్ మోడల్. ఇది prince cut blouse, prince cut hand Srivalli బుట్టలో, శ్రీవల్లి కాదు బాహుబలి బుట్టలో షార్ట్ అండి, షార్ట్ బుట్ట పెట్టారు. ఇది ఒక బ్లౌజ్, నారాయణపేట నార్మల్ రౌండ్. ఇది ఒక హిస్టరీ ఉందండి. ఈ శారీ మీద వచ్చిన బ్లౌజ్ పీసు ఒక ఒక టైలర్ చెడగొట్టారంట, అందుకని చెప్పేసి బాడీ పార్ట్కి మళ్ళీ ఇది తెచ్చుకున్నారు. ఇది నార్మల్గా కుట్టమన్నారు. సెకండ్ బ్లౌజ్, థర్డ్ ఇది కూడా నార్మల్ రౌండే. ఇది ఎల్బో హ్యాండ్ ఇచ్చి నార్మల్గా కుట్టేసేయమన్నారు. ఇంకొకటి వచ్చేసి ఇది ఒక హౌస్ మోడల్ అండి. ఇది వచ్చేసి బాహుబలి బుట్ట ఎల్బో పెట్టమన్నారు. ఎల్బో ఫ్రంట్ వచ్చేసి స్టార్ నెక్ పెట్టమని చెప్పారు. ఇది నార్మల్ రౌండ్. ఇది జస్ట్ వెనక పాట్ నెక్ ఇచ్చేసాము, సారీ we cut ఇచ్చేసాము. ఇంకా ఫైనల్లీ ఒక బ్లౌజ్ ఉందండి. ఈ శారీ చాలా బాగుందండి, పెసర గ్రీన్ డార్క్ గ్రీన్ కలర్. ఇది హ్యాండ్. ఈ ఈ పప్పు వచ్చింది చూసారా, ఒక్కొక్కరు హెవీగా పెట్టేసి లావు లావుగా హె లేయర్స్ ఎక్కువ పెట్టేసి ఇది చేస్తున్నారు. అలా పెట్టుకోకుండా వేసుకుంటే ఇప్పుడు స్ట్రైట్గా ఇలా నీట్గా వచ్చింది. వేసుకున్న ఏమి ఇది అవ్వదు, జస్ట్ ఈ లేయర్స్ తెలుస్తుంది. వేసుకున్న స్ట్రైట్గా ఇలా ఉంటుంది. మీరు ఇలా పెట్టుకొని చూడండి, స్ట్రైట్గా వచ్చేలాగే చూడండి. పిల్స్ అనేవి తెలియాలి కానీ ఇదిగా ఉండకూడదు. ఇది ఇక్కడ చూసారా, పైపింగ్ ఇక్కడ ఇచ్చారు, ఇక్కడ ఇచ్చారు. దీనికి బ్యాక్ డైమండ్ ఇచ్చారు.
ఇవేనండి ఈ కస్టమర్‌యే వచ్చేసి టెన్ బ్లౌజెస్ వచ్చాయి. ఇప్పుడు దాకా ఓపికగా నా వీడియో చూసినందుకు ఆహ్, thank you for watching. And share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోస్ నేను చేస్తూ ఉంటాను. ప్లస్ మీకు యూస్ అయ్యే కంటెంట్ వీడియోస్ చేయడానికి నేను ఉంటాను. ఆహ్, షార్ట్స్‌లో నార్మల్‌వి చూపించిన కంటెంట్ అనేది మీకు వివరంగా చెప్తూ నేను ఫుల్ వీడియోస్ చేస్తాను. ఆహ్, ఒక్కొక్క బ్లౌజు డిఫరెంట్ డిఫరెంట్‌గా చేస్తూ ఉంటానండి. ఇక మీదట మీకోసం. ఆహ్, ఇన్నాళ్ళు చేశాను కానీ అవి నేను తీయడానికి కుదరలేదు. ఇప్పుడు ఇక మీద మీకోసం తీస్తాను. Thank you for watching. మీ అందరికీ మరొక్కసారి నమస్కారం. Thank you, thank you, thank you.